క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరనాత యాత్రికుని ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో యొక్క కంటిన్యూషన్. అప్పుడు దేవదూత ఈ రీతిగా పలికెను, లేదు, ఎంత మాత్రమూ లేదు. వారు శాశ్వతంగా ఆ అవకాశాన్ని కోల్పోయారు. శోధకుడు లేకుండిన సమయంలోనే వారు పాపం చేశారు. అసలు మొట్టమొదట పాపం చేసిన వారు వారే. అంతేకాదు, రక్షణకు ఆధారమైన మెస్సియా పడిపోయిన దేవదూతల కోసం ఒక దేవదూత రూపంలో రాలేదు, కానీ వారిని నాశనమునకు అప్పగిస్తూ మానవుల రక్షణార్థం దీన మానవుడుగా ఈ లోకానికి వచ్చారు. తాము నరకాగ్నికి వారసులమై ఉండంగా మానవులు మాత్రం పరలోక వారసులుగా చేయబడ్డ కారణాన్ని బట్టి ఆ దురాత్మలకు మానవులపై అమితమైన ద్వేషం. సూర్యుడు మరియు నక్షత్రముల యొక్క ప్రకాశమానమైన సౌందర్యము. ఈ సమయానికి మేము అంతరిక్షంలో సూర్యునికి పైగా ఉన్న భూభాగానికి చేరుకున్నాము. సూర్యుడు భూమి కన్నా వంద రెట్లకు పైగా పెద్దదిగా ఉంటూ అత్యంత ప్రకాశమానంగా వెలుగుతూ ఉంటుంది. వేలాడే ఈ అగ్నిగోళం దేవుని సృష్టిలో ఒక గొప్ప అంశంగా నా మార్గదర్శి నాకు వివరించారు. అది గంటకు లక్ష మైళ్ళ వేగంతో తన పరిధిలో తిరుగుతూ ఉంటుంది. అంత వేగంతో అది తిరుగుతున్నప్పటికీ అది ఒక వెంట్రుక వాసి కూడా తన పరిధి నుండి పక్కకు తొలగదు. అలా అది సంవత్సరాల తరబడి పరిభ్రమిస్తున్నా ఎన్నడూ తన పరిధి నుండి ప్రక్కకు తొలగలేదు. నేను ఆ సమయంలో రూపాంతరం చెంది ఉండడం వల్లను, ఆ సమయంలో నా కనుదృష్టి గొప్పగా బలపరచబడి ఉండినందువల్లను నేను దానిని అత్యంత సమీపం నుండి చూడగలిగాను. నక్షత్రాలు వ్రేలాడే పెద్ద అగ్నిగోళాలు కూడా తక్కువ ఆశ్చర్యకరమైనవేం కావు. అవి మనకు చాలా ఎత్తులో ఉన్నందున చిన్న చిన్న క్రొవ్వొత్తుల్లాగా అవి మనకు కనిపిస్తాయి. పరిమాణంలో అవన్నీ భూమి కన్నా చాలా పెద్దవే. వాటిలో ఏ ఒక్కటి స్థానభ్రంశం చెంది భూమి మీద పడినప్పటికీ ఒకే ఒక క్షణంలో భూమి పూర్తిగా దహించి వేయబడుతుంది. అయినప్పటికీ అవన్నీ దేవుడు తమను సృజించినప్పుడు ఏ స్థానాల్లో ఉంచారో ఆ స్థానాల్లో నుండి ఏమాత్రం ప్రక్కకు తొలగక వాటిలోనే స్థిరంగా ఉంటూ తమకు ఎలాంటి ఆధారము లేకపోయినప్పటికీ కేవలం దేవుని మాటను ఆధారం చేసుకుని తమ తమ స్థానాల్లో అవి స్థిరంగా నిలిచి ఉన్నాయి. సృష్టి అంతా సృష్టికర్త శక్తికి సాక్ష్యం పలుకుతోంది. ఎపినెటస్ ప్రేమగల సృష్టికర్త యొక్క అనంతమైన శక్తిని గురించి ఎలాంటి వారినైనా ఒప్పింప చేయటానికి ఈ అద్భుతాలు చాలు. తన శక్తి మరియు మహిమలను గురించి అనేక రుజువులనిచ్చిన దేవుని ఉనికిని ప్రశ్నించే అవిశ్వాసుల ప్రశ్నలకు జవాబిచ్చేందుకు ఈ అద్భుతాలు చాలు. మానవులు జంతువుల వంటి వారు కానట్లయితే, వారు క్రిందికి చూడక పైకి చూచినట్లయితే వారు దేవుని అనంత శక్తిని, ఆయన అనంత జ్ఞానాన్ని తప్పక గుర్తిస్తారు.
దేవదూత: నీవు వాస్తవాన్ని మాట్లాడుతున్నావు. అయితే నీవు వీటికన్నా అద్భుతమైన దృశ్యాలను వీక్షించబోచున్నావు. ఇంతవరకు చూసినవన్నీ ఒక కట్టడాన్ని నిర్మించేందుకు ఉపయోగించే కొయ్యల్లాంటివి. చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమునందు నీవు చూడబోతున్నావు. రెండు కొరింథీ ఐదు ఒకటి. దానిని నీ మర్త్యమైన నేత్రాలతో వీక్షించి ఆనందించే శక్తి నీకు ఇవ్వబడింది. పరలోక దర్శనములు మరియు అందుగల మహిమలు. నా మార్గదర్శి చెప్పిన మాటలు కొన్ని క్షణాల తర్వాత నిజమని రుజువు అయ్యాయి. ఎందుకనగా కాసేపటి తర్వాత నేను పరలోక మహిమా గృహంలోనికి ప్రవేశించాను. నేను చూసిన దృశ్యాలను మానవ మాటలతో నేను వివరించటం అసాధ్యం. నేను విన్న శ్రావ్యమైన సంగీత నాదాలను నేను నా నోటితో ఎన్నటికీ వ్యక్తీకరించలేను. ఈ విషయాన్ని అపోస్తలుడైన పౌలు చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మనము దేవుడి పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. మొదటి యోహాను మూడు రెండు. ఎవరైతే దానిని ఇంకనూ చూడలేదో వారి దానిని గురించి పరిపూర్ణంగా చెప్పలేరు. ఎవరైతే దానిని చూశారో వారు దానిలో వెయ్యవ భాగం కూడా చెప్పలేరు. కావున తాను పరదైసుకు కొనిపోబడినట్లును అక్కడ వచింప శక్యం కానివియు మనుష్యుడు పలకకూడనివియు అయిన మాటలను తాను వినినట్లును అన్యులకు అపోస్తలుడుగా నియమింపబడిన పౌలు తెలిపారు. రెండు కొరింథీ పన్నెండు నాలుగు. అందుకే తాను కనినవియు విన్నవియు అయిన సంగతులను గురించి అతడు ఏమియు వ్రాయలేదు. కాని దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదు అని మాత్రమే వ్రాశాడు. మొదటి కొరింథీ రెండు తొమ్మిది. అయితే నేను కన్నవాటిని గూర్చియు విన్నవాటిని గూర్చియు అక్కడున్న కొందరు ఆశీర్వాదకరమైన వ్యక్తులను గూర్చియు నేను మీకు సవివరంగా తెలుపుతాను. సమస్తమైన వెలుగుకు మూలం. ఆ మహిమకరమైన ప్రదేశానికి నేను సమీపించినప్పుడు ప్రకాశిస్తున్న లెక్కలేనంత మంది దేవదూతలను నేను చూశాను. వారు నన్ను ఆ అద్భుతమైన ప్రదేశంలోనికి సాదరంగా ఆహ్వానించారు. వారందరి ముఖాల్లో పరిపూర్ణమైన ఆనందం మరియు పరిపూర్ణమైన సంతృప్తిని నేను చూడగలిగాను. అక్కడ సమీపించరాని పరిపూర్ణమైన వెలుగు ప్రతి ఒక్కరిని తన స్వభావంలోనికి ఇముడ్చుకొని ఉండడాన్ని నేను చూశాను. మహిమపరచబడిన పరిశుద్ధుల ఆత్మల అంతర్భాగం కూడా అతి స్పష్టంగా అద్దంలో చూసినట్లుగా కనిపిస్తోంది. సూర్యుడు లేదా వేరొక వస్తువు ద్వారా ఆ వెలుగు అక్కడ ప్రసరించబడడం లేదు, కానీ దైవిక మహిమ వెలుగు ప్రతి ఒక్కరి పైనను, ప్రతి ఒక్క వస్తువు పైనను, ప్రతి గృహంలోనూ, ప్రతి ఆత్మ యొక్క అంతర్భాగంలోనూ ప్రసరిస్తుంది. ఆ దైవిక వెలుగుతో పోల్చినప్పుడు సూర్యుని వెలుగు కేవలము చీకటే.
వెలుగులు విరజిమ్మే వజ్రాలు కాని, కాంతివంతమైన ముత్యాలు, రత్నాలు, వైఢూర్యాలు కాని ఆ మహిమా వెలుగు ముందు కేవలం జీవం లేని బొగ్గులే. దేవుని మహిమా సింహాసనంగా పిలువబడే ఆ అద్భుతమైన స్థలము నుండి ప్రసరించబడే ఆ మహిమా వెలుగు నుండి దైవిక అధికారము మరియు ఆధిపత్యము అద్భుతంగా బయలుపరచబడుతున్నాయి. దేవదూతలు మరియు పరిశుద్ధులు ఆలపించే హల్లెలూయా పాటలు, స్తుతి గీతాలను వింటూ వారు చేసే ఆరాధనలను స్వీకరిస్తూ తన మహిమా సింహాసనంపై ఆసీనుడయ్యున్న సర్వోన్నతుణ్ణి, దైవత్వాన్ని వీక్షించడం మానవులమైన మనకు ఒక అద్భుతమైన దృశ్యం. కావున ఆయన మహిమగల దేవునిగా పిలువబడేందుకు ఎంతైనా అర్హుడు. ఎంతకన ఎందుకనగా ఆయన మహిమా ప్రసన్నత ద్వారా పరలోకం ఒక మహిమ ప్రదేశంగా విలసిల్లుతోంది. ఆ దైవిక ప్రసన్నత నుండి పరలోకంలో ఉన్న నివాసులందరి వద్దకు ఆనందకరమైన నదులు ప్రవహిస్తున్నాయి. ఆయన మహిమ పరలోకంలోని అన్ని వైపులకు వెదజల్లుతోంది. నా వరకైతే సింహాసనాసీనుడైన దేవుని మహిమా వెలుగు యొక్క ఒక్క కిరణాన్ని చూసేందుకు కూడా శక్తి లేనంత బలహీనంగా నా కనుదృష్టి ఉంది. నేను నా ప్రక్కనున్న నా మార్గదర్శి అయిన దేవదూతను చూస్తూ ఇలా గట్టిగా అరిచాను, ఇంతటి గొప్ప వెలుగును ఏ మానవ నేత్రమును చూచి భరించజాలదు. అయినప్పటికీ ఇది ఆత్మలను సేదదీర్చి వాటిని ఆనందోత్సాహాలతో నింపేదిగా ఉంది. ఈ మహిమ వెలుగును చూసినట్లయితే ఒకవేళ నేను మరణిస్తానేమో. అలా నేను మరణించవలసి వచ్చినప్పటికీ దీనిని వీక్షించేందుకే నేను ఇష్టపడతాను. అప్పుడు దేవదూత, మరణాన్ని గురించి నీవు ఇక్కడ మాట్లాడకూడదు. ఎందుకనగా ఈ ఆశీర్వాదకరమైన స్థలంలో మరణానికి ఏమాత్రం చోటు లేదు. ఇక్కడ జీవం మరియు నిత్యత్వములను మాత్రమే చోటుంది. పాపానికి గాని దుఃఖానికి కాని ఇక్కడ ఏమాత్రం చోటు లేదు. ఎందుకనగా ప్రతి విధమైన చెడు నుండి ఈ స్థలం ప్రత్యేకించబడింది. అలా లేనట్లయితే మహిమకరమైన ఈ స్థలం అసంపూర్ణమైనదే. ఇప్పుడు నేను నీకు ఇలానే శరీరంతోనే ఇక్కడకు ప్రవేశించిన ఒక వ్యక్తిని చూపిస్తాను. పరిచర్య చేయు వేరొక ఆత్మను నేను నీ వద్దకు పంపునంత వరకు నీవు అతనితో సంభాషిస్తూ ఉండు. అప్పుడు ఎపిటెటస్, దానికి బదులు నన్ను ఇక్కడే ఉండనివ్వకూడదు. ఎందుకంటే పరలోక గృహాలు ఈ పాటికే నిర్మించబడి సిద్ధంగా ఉన్నాయి గనుక ఇక్కడ ఎలాంటి గుడారాలు వేసుకోనవసరం లేదు. అందుకు ఆ దేవదూత నాకు ఇలా జవాబిచ్చాడు, కొంతకాలం తరువాత నీవు తప్పక ఇక్కడ శాశ్వతంగా నిలిచి ఉండబోతున్నావు. అయితే మొట్టమొదట దైవచిత్తానికి మనము విధేయత చూపించాలి. ఏలియాతో సంభాషణ. క్షణంలో అతడు నన్ను ప్రకాశమానమైన వేలాది దూతల సమూహం ద్వారా అత్యంత వేగంగా తీసుకెళ్తూ చివరిగా సుపరిచితుడు గొప్ప ప్రవక్తయు అయిన పరిశుద్ధుడగు ఏలియా వద్దకు తీసుకువెళ్లాడు. అతడు భూమి మీద ఎన్నో సంవత్సరాలకు ముందు జీవించినప్పటికీ నా మొదటి చూపులోనే నేను అతనిని నాకు సుపరిచితుడైన వ్యక్తిగా దృష్టించాను. అప్పుడు దేవదూత ఏలియాతో, పరలోక మహిమను వీక్షించేందుకు దేవుని అనుమతిని పొందిన ఒక వ్యక్తిని నేను నీ వద్దకు తీసుకువచ్చాను. ఇందులోని మహిమా సంతోషాలు ఎక్కడి నుండి వచ్చాయో అతడు తెలుసుకునేందుకు అతనికి నీవు సహాయం చెయ్యి అన్నారు. అప్పుడు ఏలియా, నేను దానిని సంతోషంగా చేస్తాను, ఎందుకంటే దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు చిత్తం నెరవేర్చుటయు, ఆయనకు స్తుతిగీతాలు ఆలపించుటయు, వినయముతో ఆయనను ఆరాధించుటయు, సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రము, ఘనతయు, మహిమయు, ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రకటన ఐదు పదమూడు అని పలుకుటయు ఇక్కడ మన ఆహారమును పానీయమును అయ్యున్నది. యోహాను సువార్త నాలుగు ముప్పై నాలుగు చూడుము. ఆయన వధింపబడిన వాడై తన రక్తమిచ్చి ప్రతి వంశంలోను, ఆయా భాషలు మాటలాడు వారిలోను, ప్రతి ప్రజలోను, ప్రతి జనములోను దేవుని కొరకు మనుష్యులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసెను. ప్రకటన ఐదు తొమ్మిది పది. అవును, ఆమేన్. ప్రకటన ఒకటి ఏడు. నేను కూడా పరిశుద్ధుడగు ఆ ప్రవక్తతో కలిసి ఆమేన్ అని పలికాను. అప్పుడు ఆ ప్రవక్త నా వైపు తిరిగి ఇంత గొప్ప అనుమతి మరియు ఆధిక్యత నాకు ఎలా లభించిందని నన్ను ప్రశ్నించాడు.